పట్టుకోరా తలే, ఒకే పట్టుకో తాత.
అయ్యా, సరిపోతుంది. అందరికి ఏమో, కుండీలో నీళ్ళు కదా, చెరువులో నీళ్ళు అయితే కదా అంత వేడిగా. ఓ నాయన. కిగలుతుకుంది. అమ్మా రారా. పట్టుకో. కింద కిందకు ఉంటుంది చూడమ్మ మెట్టు. ఇంకో కిందకు ఉంటుంది. ఇటురా, ఇటురా అమ్మా, ఇటు ఇటు నా, ఇటు తిరుగు, ఇటు తిరుగు. అది, అటు తిరుగు. ఇంకా ఇటు, అది, అది. ఇంకా కొంచెం, కొంచెం, కొంచెం ఇటురారా. ఎదరకరా కొంచెం. భయపడబాక, భయపడబాక అమ్మా. ఇటు పెట్టు, ఇటు పెట్టు. దేవుని వాక్యం చదువుకుందాం. అయ్యా. మత్తయి సువార్త 18వ అధ్యాయం. 28వ అధ్యాయం 18వ వచనం చూడమ్మా.
అయితే యేసు,
మీరు సర్వలోకమునకు వెళ్ళి సమస్త జనులను.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను.
హల్లెలూయా. యేసయ్య. ఈ బొట్టనవేలు ముక్కు మూసుకో. అది. ఆగండి, ఆగండి, ఆగండి. తర్వాత చదవండి. యేసు ప్రభు దేవుడని ఒప్పుకుంటున్నారా? ఆయన నీ పాపముల కొరకు సిలువలో రక్తం చిందించారని ఒప్పుకుంటున్నారా? సమాధిలో నుండి తిరిగి లేచారని ఒప్పుకుంటున్నారా? ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అనారోగ్య పరిస్థితులు వచ్చినా ఆయన్ని విడిచిపెట్టకుండా ఉంటారా? అమ్మా? రైట్. ఇప్పుడు బొట్టనవేలుతో ముక్కు మూసుకో.
కొంచెం ముందుకు ఉండు అట్లా.
అమ్మా, మెల్లిగా కూర్చో, కూర్చో. కూర్చో, ఇంకా కూర్చో.
కూర్చో, కూర్చో.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను. స్తోత్రం.
నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
బిడ్డను ధైర్యపరచండి. బిడ్డను ఆత్మీయంగా సిద్ధపరచండి.
సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటి.
నాయన, కనికరించండి.